నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక ఉస్మానియా యూనివర్సిటీకి పోయిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు అయితే చేసిండు. వాటితో పాటు కొన్ని ఆణిముత్యాలు కూడా అందించిండు మనకి. ఎందుకంటే చాలా గొప్పగా చెప్పిండ్రు. ఆయనకి బాకా ఊదే పత్రికలు, బాకా ఊదే మీడియా ఛానళ్ళు. 20 ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రిగా ఉస్మానియా యూనివర్సిటీకి పోవడం ఇదే మొదటిసారి అని. సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం ఉండాలి ఆ రాసినోడికి, అది తెలవనోడికి. 2017లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పటి ముఖ్యమంత్రి హోదాలో ఉస్మానియా యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలకు హాజరైన సంగతిని మర్చిపోయి మొత్తానికి అసలు ఇప్పటిదాకా 20 ఏళ్ళల్లా పోయిన ముఖ్యమంత్రి లేడన్నట్టుగా రాసిండ్రు, వండి వార్చిండ్రు. సరే, అది అలా విజ్ఞతకే వదిలేద్దామని చెప్పి కూడా పబ్లిక్ అంటా ఉన్నారు. సో పోయిండు, పోయిన తర్వాత అసలు ఏం చేసిండు, ఎందుకు పోవాల్సి వచ్చింది, కారణం ఏంది, పోయిన తర్వాత మరి ఏం శంకుస్థాపనలు చేసిండు, ఏం మాట్లాడిండు, ఏమి గొప్ప మాటలు చెప్పిండు అక్కడ అనేది ఖచ్చితంగా మీరందరూ చూడాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాటలేంటి, పైగా తీట మాటలేంటి, డైరెక్ట్గా ఇలా అడుగుతా ఉన్నారు, అంటా ఉన్నారు. ఈ తీట మాటల మనిషి ఏడ దొరికిండు మనకు అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఒకసారి వార్త ఏందో చూద్దాం. ఇగో ఒకసారి చూడండి. ఆయన ఏమంటారంటే, మళ్ళీ వస్తా మీటింగ్ పెడతా. ఓకే, మళ్ళీ వస్తా మీటింగ్ పెడతా. ఆయన చెప్పేది ఇప్పుడే కాదు, మళ్ళీ కూడా వస్తా. ఓకే, రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకంటే మీరే చెప్పిండ్రు ఈ రాష్ట్ర నిరుద్యోగులని అట్లే విద్యార్థులని కేసీఆర్ ఆగం చేసిండు కాబట్టి మేము వస్తే మొత్తం మీ రూపురేఖలన్నీ కూడా మార్చేస్తాం, మీ భవిష్యత్తును అంతా కూడా బంగారుమయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఓకే, అయితే వెళ్ళేటప్పుడు ఎట్లా పోవాలి లెక్కకైతే? ఏం చెప్పే ఆనాడు ప్రమాణ స్వీకారం చేసినాడు, ఇనుప కంచెలను, గడీల కంచెలను బద్దలు కొట్టి ఇవాళ నేను ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నా. నేను ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తుంటే అక్కడ ప్రజాభవన్, ఇవాళ అప్పటి ప్రగతి భవన్లో మరి వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఆ గడి చుట్టూ ఉన్నటువంటి ఆ ఇనుప కంచెల గోడలన్నీ కూడా బద్దలు కొట్టినా అని చెప్పి ఆనాడు గొప్పగా చెప్పాడు. చెప్తే అందరం అనుకున్నాం నిజంగా అదే ఉంటుందేమో, అట్లే కంటిన్యూ అవుతుందేమో అనుకున్నాం. మళ్ళీ ఇలా ఉస్మానియా యూనివర్సిటీ పోతే ఏముందో తెలుసా మీకు? అది చూస్తారా ఒకసారి చూడుర్రి. ఈయన చెప్పిన ఈ మాటల కంటే ముందు ఒక్కసారి అసలు అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఇగో ఉస్మానియా యూనివర్సిటీలా విద్యార్థుల దగ్గరికి వెళ్ళే మన ముఖ్యమంత్రి ఎట్లాంటి భాష మాట్లాడాలి, ఎట్లాంటి భావాన్ని వ్యక్తపరచాలి, ఎట్లాంటి ఆలోచన కలిగి ఉండాలి అనే దాన్ని వీళ్ళందరూ కూడా ముక్కు మీద ఏలేసుకుంటా ఉన్నారు ఈయన మాట్లాడే భాషను, ఈయన చెప్పే విధానాన్ని బట్టి. ఒకసారి అసలు అక్కడ ఇనుప కంచెల గురించి ఎన్నో నీతులు వల్లేసిన కాంగ్రెస్ నాయకులారా, ఒకసారి దీని గురించి సమాధానం ఎవరైనా చెప్తే చెప్పండి. ఇవేమంటారు వీటిని?
క్యాంపస్కి పోయి విద్యార్థులతో మీటింగ్ పెట్టుకోవడానికి ఇంత భయం పడుతూ ఈ ఇనుప కంచెల మధ్య పోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఏం తప్పు చేసిండు? ఎందుకు మరి భయపడ్డాడు అని అడుగుతా ఉన్నారు. ఇంకా చూడండి, ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసులు, ఇంతగానం పోలీసు వ్యవస్థను పెట్టుకొని మరి పోవాల్సినంత అవసరం ఏమున్నది? అంత తప్పిదం ఏమేం చేసినావు? అంతగానం ఏమక్కరున్నది? అంత టెన్షన్ ఎందుకు? ఇగో నిర్బంధాల మధ్య క్యాంపస్ చూడండి, ఎక్కడ పడితే అక్కడ. ఇంత భయం ఎందుకు? ఆనాడు చెప్తారు కదా, నిర్బంధాలు నిర్బంధాలు నిర్బంధాలు. ఇవాళ వీటిని ఏమంటారు? ఎప్పుడైనా సరే గతంలో యాది పెట్టుకోండి, లేదా గుర్తు చేసుకోండి, లేదా ఆ విద్యార్థులను అడుగుండ్రి, బయట లేదా ఎంటర్ అయ్యే చోట మాత్రమే ఉండే పోలీసులు ఈసారి మొత్తం క్యాంపస్ నిండా ఆ గార్డెన్తో సహా ఏది వదిలిపెట్టకుండా కంప్లీట్గా పోలీసులతోని నింపేసి పెట్టేసారు. ఎందుకు అంతగానం భయం? మీరే చెప్పిండ్రు కదా, ఉద్యోగాలు ఇస్తామంటే వద్దంటారు విద్యార్థులు, మేము నోటిఫికేషన్లు వేయంగా మళ్ళా మళ్ళీ ఎందుకు నోటిఫికేషన్లు ఇప్పుడే వస్తున్నాయని చెప్పి, అబ్బాయి ఈ నోటిఫికేషన్లతో మేము భరించలేకున్నాం, వెంట వెంట వస్తే మేము చదవలేకున్నాం, జర ఆపుండ్రి బాబు అని ధర్నాలు చేసిర్రు రోడ్ల మీదకి వచ్చి అని చెప్పి నీతులు వల్లేసినాక మరి మిమ్మల్ని స్వాగతం పలకాలి కదా, రారమ్మని మీకు స్వాగతం చెప్పాలి కదా, దానికి ఇంతగానో పోలీస్ వ్యవస్థ ఏమక్కర నీకు, ఇంత భయం ఎందుకు అవుతా ఉంది అని ఇలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి, ఉత్పన్నం అవుతా ఉన్నాయి. ఇంతగానో అవసరం లేదు కదా. అయితే ఆనాడు ఏం మాట్లాడిండో ఒకసారి ఇది వినాలి మీరు. ఇవన్నీ విన్న తర్వాత, ఈ ఆనిముత్యాలన్నీ విన్న తర్వాత అసలు వార్తలకు పోదాం, ఒకసారి చూడండి. అంటే వీటన్నిటిని మర్చిపోతారేమో అనుకుంటారు ఈ నాయకులు, దొంగ నాయకులు. ఇగో
ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ గడిగా నిర్మించుకున్న ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది. ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ గడిగా నిర్మించుకున్న ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది.
కొట్టుర్రు ఇక సప్పట్లు కొట్టిరు. ఆనాడు ఇనుప కంచెలను బద్దలు కొట్టినా అని చెప్తివి కదా, ఇలా ఏ ఇనుప కంచెలతో పోయినావు మరి? ఏం అక్కరా అంతగానం భయం ఎందుకైతుంది విద్యార్థులను కలవడానికి? మరి ఎప్పుడో గత ప్రభుత్వంలో అన్ని అనుమతులు ఇచ్చి అన్ని నిధుల్ని మంజూరు చేసి కట్టినటువంటి అక్కడ భవనాలకి ఇవాళ నువ్వు పోయి రిబ్బన్ కటింగ్లు చేస్తే ప్రజలకు తెలియదు అనుకున్నావా? అర్థం కాదనుకున్నావా? నువ్వేమన్నా పైసలు ఇచ్చినావా? నువ్వేమన్నా అక్కడ కన్స్ట్రక్షన్స్ చేసిండ్రా? నీ ప్రభుత్వం ఏం చేసిందని ఇలా రిబ్బన్ కటింగ్ చేస్తా? గత ప్రభుత్వం మేము చేయొద్దా? చేయొచ్చు. కానీ గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చి కూడా మాయని చెప్తున్నారు చూడు, ఇది కూడా మాకు భయం అవుతా ఉంది. ఈ 20 నెలల్లో మరి ఏం కడితే ఆడ బంగ్లాలని మాకు డౌట్ వస్తూ ఉంది. ఇక్కడ ఉద్యోగాలు కదా, గత ప్రభుత్వం వేస్తే నోటిఫికేషన్ మేము ఉద్యోగాలు ఇస్తే అవి మావి కాదంటరా, పక్క పొంటి ఓనికి పుట్టిన బుడ్డే మా బుడ్డే అంటే మరి బిడ్డ ఎట్లయితుంది అని అడిగితే క్వశ్చన్లు వస్తున్నాయని ఇదాన్ని కూడా రేపు పొద్దుగాల మరి మాకు డౌట్ వస్తుంది. మరి ఇది కూడా మీరే కట్టిరంటారేమో, మరి మీరే చేసిరంటారేమో అని చెప్పి అనుమానం వస్తూ ఉంది. ఇగో అయితే ఈ వార్త ఏంటిదంటే ఆయన ఏమన్నాడంటే డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ వద్ద సభ. నేనేం చెప్తా ఉన్నా అంటే డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సభ పెట్టలేడు, పెట్టడు గాక పెట్టడు. కావాలంటే మీరు డిసెంబర్లో ఒకసారి నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, నో డౌట్. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఇంకా ప్రజలను కలిసేది లేదు, విద్యార్థుల కోసం ఆలోచించేది లేదు, ఎక్కడ తిరిగేది లేదు, అది ఎట్టి పరిస్థితుల్లో జరిగేది లేదు. పైగా ఆనాడు ఏమంటారంటే ఆ రోజున వర్సిటీలో ఒక్క పోలీసు ఉండొద్దు. ఇయ్యాల ఎట్లున్నారు పోలీసులు? అసలు పోలీసులు లేకుండా ఎందుకో పోకపోతే మరి ఈరోజు ఒకరిద్దరు కాదు, వందల వేల మంది పోలీసులను పెట్టుకొని పోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? 108 ఏళ్ల ఓయూకి దళితుడిని వీసీ చేశాం. ఆహా, ఇదైతే ఎంత గొప్ప మాట అంటే దళితుడిని వీసీ చేశామని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఆ దళితుడిని ఇవాళ ఎట్లా అవమానించిండో తెలుసా మీకు? అది ఆయన ఏమన్నాడో తెలుసా? ఒకసారి ఆ వీడియో చూడండి. అంటే ఇవన్నీ అడిగేటోడు లేకపోతే వీళ్ళు ఏమనుకుంటారంటే ఆయన రాచరికపు పోకడ ఏంటిదో ఒకసారి చూడండి. ఒక వైస్ ఛాన్సలర్ గురించి ఒక ఉప కులపతిని పేరు పెట్టి పిలిచే ఆయన మరి అజ్ఞాని అనాలనా, జ్ఞాని అనాలనా, మేధావి అనాలనా ఏందో తెలియదు, కానీ ఆ పేరు ఎట్లా పిలిచిండు, ఆయన ప్రవర్తన చూడండి.
108 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఈ గడ్డ మీద ఒక్క దళితుడు కూడా వీసీ కాలేదు, వైస్ ఛాన్సలర్ కాలేకపోయింది.
నేనేమంటున్నా, కాలేకపోయిండు కాలేదు అని అంటా ఉంటే నేను ఏ పార్టీ అని చూస్తలేను, అన్ని పార్టీలకు చెప్తా ఉన్నా. ఈ సిగ్గులేని దద్దమ్మలు నాయకులు పరిపాలించిన ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎందుకు చేయలేకపోయిండ్రు? ఎందుకు చేయలేకపోయిండ్రు? అందరు మీ నాయకులే కదా, అంత మీరే కదా. మరి బీసీలు ఎస్సీలు పరిపాలించినప్పటికి కూడా కాలేకపోయిందని చెప్తే ఎక్కువ శాతం అగ్రవర్ణాలే పరిపాలిస్తే మరి ఎందుకు చేయలేకపోయినరు? ఇవాళ చేసిన దాన్ని గొప్పగా నువ్వు చెప్తా ఉన్నావు కదా, ఇది మీ క్రెడిబిలిటీ, మీ క్రెడిట్ అనుకుంటే ఓకే, కానీ గతంలో ఎందుకు చేయలేదు, ఎందుకు చేయించలేదు? మరి అప్పటి తప్పిదం ఏ నాయకులది, ఎవరి వల్ల ఆ నష్టమైంది? పైగా ఇలా చేసిన దాన్ని ఏమంటా ఉన్నాడు చూడండి, ఎంత సింపుల్గా. ఇగో
ఛాన్సలర్ కాలేకపోయింది. ఇవాళ కుమార్ని, ఒక దళిత బిడ్డని ఈ రోజు మనం
ఇలా కుమార్, సింపుల్గా కుమార్ వైస్ ఛాన్సలర్ అంటే ఒక క్యాంపస్కి క్యాబినెట్ ర్యాంక్ కంటే ఇంకా ఎక్కువగా గౌరవిస్తారు. ఉపకులపతి, హానరబుల్ వైస్ ఛాన్సలర్ కుమార్ గారు అని పిలవచ్చు, పిలవాలి లెక్కకైతే, అది పద్ధతి అయితే. ఆయన ఏమన్నా మీ ఫామ్ హౌస్ దగ్గరనో లేకపోతే మీకున్న వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే పాలేరు అనుకున్నావా? ఏం చేస్తాడు ఆయన? అంటే నిమ్న వర్గాల బిడ్డ కాబట్టి నీకు నచ్చినట్టుగా మాట్లాడిస్తావు, నీకు తోసింది అనేస్తావు, విలువ లేకుండా మాట్లాడతావు. అదే వేరే వాళ్ళనైతే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాలి, గెలిపిస్తే మనకి రిజర్వేషన్ ఫలాలు దక్కుతాయని గారు యాడ్ చేస్తావు, తోకలు పెడతావు, ఈకలు పెడతావు, అన్ని పెడతావు. కానీ ఇక్కడ ఒక దళిత బిడ్డని ఇదేనా నువ్వు గౌరవించేది? ఏమైనా నీ పాలేరా, నీ కౌలు రైతా, లేకపోతే నీ వ్యవసాయ కూలియా? ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థమైతలేదు. హానరబుల్ వైస్ ఛాన్సలర్ అని పిలవాల్సినటువంటి ఆయనని గారు అనాల్సింది ఒక కుమారుని పెట్టినా అంటే ఏదో నీకు దగ్గరున్న అసిస్టెంట్ని వైస్ ఛాన్సలర్గా చేసిన అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది నిజంగా ఖండించాల్సినటువంటి విషయం, అంటే విషయం, నో డౌట్ ఇది. ఇగో
మనం ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా చేసినాం.
వీసీ కాలేదు, వైస్ ఛాన్సలర్ కాలేకపోయింది. ఇవాళ కుమార్ని, ఒక దళిత బిడ్డని ఈ రోజు మనం ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా చేసినాం. దళితుడని చెయ్యలే, ఆయనలో ఉన్న నైపుణ్యాన్ని, చదువు
అయి పైగా ఏమి ఇచ్చినావు మరి? నైపుణ్యం అంటావు, దళితుడు అంటావు, దళితుడు కాబట్టి చేయలేదంటావు. ఏంది అసలు నీ స్టాండ్ ఏంది? ఏం చెప్పదలుచుకున్నావు అసలు? 108 సంవత్సరాలలో ఒక్కసారి కూడా దళితుడిని చేయలేదని గొప్ప చెప్పి నేను దళితుణ్ణి చేసినా అని చెప్పడానికి ప్రయత్నం చేసి మళ్ళీ వెంటనే దళితుడే కాదు నైపుణ్యం ఉన్నోడని చెప్పబడుతుంది, చదువు అని చెప్పబడుతుంది. అసలు నీ స్టాండ్ ఏంది? నైపుణ్యం ఉన్నోళ్ళు కావాలన్నా దళితులు కావాలన్నా నువ్వు ఎవరి కోసానికి మాట్లాడుతూ ఉన్నావు? ఎవరు నీకు కావాలి లెక్కకైతే? మళ్ళా చదువు నైపుణ్యాల గురించి మాట్లాడతాడు మన ముఖ్యమంత్రి. చదువు నైపుణ్యాలు, చదువు వస్తే ఇంగ్లీష్ వస్తే ఏమొస్తుంది? ఆడా ఈడా హోటళ్ళల్లో మెను ఆర్డర్ తీసుకోవడానికి తప్ప ఇంకా దేనికి పనికి వస్తుంది? ఏదైనా బటర్ షాప్లా కడ్రాయర్లు అమ్మడానికి పనిచేస్తుంది అని చెప్పిండు ఆయన ఇంగ్లీష్ గురించి. ఎలా చదువు వస్తేనే బాగుపడతాం, చదువు ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పడానికి చెప్తే ప్రయత్నం చేస్తే అసలు నిన్ను ఏమనాలి? నీ స్టాండ్ అదా ఇదా? చదువుమంటావా వద్దంటావా? అసలు నీకున్న ఆలోచన ఏంది? అసలు నీ స్టాండ్ ఏంది? ఇక్కడ చూడండి,
చదువును గుర్తించి చదువుకున్నవాడు ఈ సమాజానికి ప్రయోజకుడు అవుతాడని చెప్పి ఈరోజు ఒక కుమారును వీసీగా నియమించి
ఒక కుమారును చదువుకున్నవాడు ఒక కుమారు ఎంత గౌరవంగా సంబోధించాలి, ఆయన భాష ఏంది? అందుకోసానికి ఇగో ఇట్లాంటి భాష మాట్లాడతారు కాబట్టి మనకు కూడా అట్లాంటి భాషతో సమాధానం చెప్పాలనిపిస్తుందని పబ్లిక్ అంటా ఉన్నారు. ఆయన గురించి తెలుసు అన్నట్టు, ఆయన మాట్లాడే మాటలు ఏంది, ఆయన బిహేవియర్ ఏంది, ఆ కథ ఏంది, ఆయన పోకడలేంటి, నియంతృత్వ మనస్తత్వం ఏంది, అవన్నీ కూడా తెలుసు అన్నట్టు. ఇక్కడ చూడండి ఇంకా ఏమంటాడు, డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ ఎదుట మీటింగ్ పెడతానని, తాను మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి తప్పకుండా వస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ రోజున క్యాంపస్ పరిధిలో ఒక్క పోలీస్ కూడా ఉండొద్దని ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చని తెలిపారంటూ చూస్తాం మేము. అసలు డిసెంబర్లో నువ్వు వస్తావా రావా చూస్తాం ఒకటి, అప్పటిదాకా నీ ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా కూడా మాకు తెలిసిపోతుంది. ఆ తర్వాత ఫస్ట్ నీ సీటు ఉందేమో చూసుకో, ఇక నువ్వు వచ్చుడు సెకండరీ, వచ్చినాక ఒక్క పోలీసు లేకుండా వస్తేనే నువ్వు మొగని తరీకాల, లేకపోతే అట్టిదే. ఇక ఇవన్నీ పబ్లిక్ చేసే కామెంట్స్. అంత తెలివి ఉంటే ఈ మాట మాట్లాడినందుకు నిజాయితీగా నిబద్ధతతోనే ఆనాడు మరి ఒక్క పోలీసు కూడా రాకుండా వస్తావా అవుతుందా నీతోని అనేది కూడా లెక్కేసుకోవాలి. చెప్పుడు మాటలు కాదు, ఏదో మాటలకు ఏదో చెప్పేసి ఏదో తీయని మాటలకు తీర్థం పోతే ఏదో అవుతుంది అన్నట్టు ఉన్నది నేను చెప్పేది. ఇక చూడండి, ఇంకా అదే రోజు అక్కడికక్కడే ఓయూ అభివృద్ధి పనులకు జీవోలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో పలు అభివృద్ధి పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. 90 కోట్లతో నిర్మించిన హాస్టల్ భవనాలను ప్రారంభించారు. ఈ 90 కోట్ల హాస్టల్ భవనాలు ఈయన ఇచ్చింది కాదు, వీళ్ళు అప్రూవల్ చేసింది కాదు, వీళ్ళు కట్టింది కాదు. గత ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చి గత ప్రభుత్వం నిధులు మంజూరు చేసి కట్టిస్తే ఇలా వచ్చినటువంటి రిబ్బన్ కటింగ్ ప్రోగ్రామ్ ఇది. అయితే దానికి సంబంధించి సరే అనంతరం డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూము, దుందుబి, భీమా వసతి భవనాలను ఇనాగ్రేట్ చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ 108 ఏళ్ల యూనివర్సిటీకి ఓ దళితుడిని వీసీగా చేసి చూపించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఓకే, ఇక్కడ దాకా ఇక గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేశారు. యూనివర్సిటీలు అవిభక్త కవలలని పేర్కొన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ అనే పదం తెలంగాణకు ప్రత్యామ్నాయ పదమని పేర్కొన్నారు. నిజాం నవాబును పొగుడుతూ పాడడం కాదు, దేశ స్వాతంత్రం కోసం ఓయూ గడ్డపై నిలబడి వందే మాతరం పాడిన పివి నరసింహారావును గుర్తొస్తున్నారని అన్నారు. సాయుధ పోరాటంలో భాగంగా మారుమూల పల్లెల్లో ఎర్రజెండా పట్టుకుని పోరాటం చేసిన ఎందరో మహానుభావులు ఉస్మానియా యూనివర్సిటీ అండగా నిలబడిందని చెప్పారు. అలాంటి మహనీయులు ఎందరో చదివిన వర్సిటీ ఉస్మానియా వర్సిటీ అని కొనియాడారు. అయితే ఉస్మానియా ఉద్యమాల పురిటిగడ్డ అని చెప్తూ తెలంగాణ తొలితరం మర్రి చెన్నారెడ్డి, మల్లికార్జున్ గౌడ్, మదన్ మోహన్ లాంటి వాళ్ళు కూడా ఓయూ విద్యార్థులేనని సీఎం తెలిపారు. ఉత్తమ పార్లమెంటేరియన్గా ఘనత సాధించి మాజీ కేంద్ర మంత్రి సూదిని జైపాల్ రెడ్డి కూడా ఓయూ బిడ్డేనని గుర్తు చేశారు. ఇక సూదిని జైపాల్ రెడ్డిని తమరు ఎంత గౌరవించిర్రు గతంలో, ఆయన గురించి ఏం మాట్లాడిర్రు? మీకు మామ అవుతాడు, పిల్లనిచ్చిన మామకి అన్న, సో ఆయన కూడా మామ. ఆ మామ గురించి తమరు ఎంత గొప్పగా ఆనాడు మాట్లాడినరు, ఎట్లా అవన్నీ కూడా ఇలా వీడియోలు ఉన్నాయి, ఇంకా అట్లనే ఉన్నాయి, అవి సోషల్ మీడియాలో కనిపిస్తాయి అవి. ఇప్పుడు ఏదో గొప్ప అంటే అవసరానికి ఇప్పుడు సోనియా గాంధీని కదా ఆనాడు తెలంగాణ బలిదేవత దయ్యం అని మాట్లాడిన ఆయన తర్వాత మళ్ళీ ఇలా అమ్మ అయిపోయింది, ఇలా దేవత అయిపోయింది. మరి ఏమాయ గట్లాంటివి పుసుకున్న గంత మాట అంటివి మీ అమ్మను అంటే ఇచ్చిన్నాడు దేవత, ఈయనాడు దయ్యం అని చెప్పి మాటలు మార్చాడు. నిజంగా దాంట్లో మాత్రం ఫస్ట్ ఉంటాడు. అన్న మాటని మార్చడంలా, చెప్పిన మాటను తిమ్మిని బమ్మి చేయడంలా, ఇట్లా చెప్పి అట్లా ఎప్పుడు చెప్పినా అని చెప్పి అనడంలా నెంబర్ 1. అయితే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉస్మానియా వర్సిటీ పాత్ర చరిత్ర మరవదని అన్నారు. నేటికి తెలంగాణలో ఏ సమస్య వచ్చినా ఉద్యమానికి పురిటిగడ్డ ఓయూనని పేర్కొన్నారు. చదువుతో పాటు పోరాటాన్ని నేర్పింది వర్సిటీ ఏనని, తెలంగాణ సాధన యాదయ్య, శ్రీకాంతాచారి, వేణుగోపాల్ రెడ్డి కోసం అమరుడయ్యాడని గుర్తు చేశారు. అలాంటి చైతన్యాన్ని రగిల్చిన ఉస్మానియా కొందరు కాలగర్భంలో కలిపారని, కలపాలని చూశారని విమర్శించారు. మన బడ్జెట్ 1,00,000 కోట్లు కాళేశ్వరం రూపంలో గంగలో కలిశాయని అన్నారు. అంటూ 1,00,000 కోట్లు గంగలో కలిసిపోయినాయట. మరి ఇలా ఆన్ చేస్తున్నటువంటి మోటార్లు ఏంటివో, ఆ వస్తున్న నీళ్ళు ఏందో నాకైతే అర్థమవుతలేదు. ఆయన ఎప్పుడైతే అది కాళేశ్వరం అంటాడు, కూలేశ్వరం అంటాడు, కూలిపోయింది అంటాడు, ఇంకేమేమో చెప్తాడు. అసలు ఆడ ఏం కూలిందో, మరి కూలితే మరి ఈ సిపాయి ఎందుకు కడతలేడో మాకు అర్థమవుతలేదని ప్రజలు, రైతులు వాళ్ళకి ఎరుకున్న భాషల, వాళ్ళకి ఎరుకున్న జ్ఞానంలా వాళ్ళే చెప్తున్నారు. ఏ ఇంత మొగోడైతే మరి గది కట్టకపోయే, ఇంత పనిమంతుడైతే బాగా తెలివి ఉన్నది కదా, బాగా మాటలు చెప్తారు కదా, షింటి సంతులు దొరుకుతలేవా, మేస్త్రీలు దొరుకుతలేవా పని చేయనీకి, చచ్చిపోయారా మేస్త్రీలు ఈ రాష్ట్రంలో అని అంటా ఉన్నారు. సో ఈయన చెప్పేది మాత్రం కాళేశ్వరంలో 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు మిగిలిస్తే మిగిపోదామని చూసినావు. ఒకవేళ అది కట్టలేదు అనుకుందాం, అది ఎలా కన్స్ట్రక్షన్ జరగలేదు, ఆ 1,00,000 కోట్లు ఉన్నాయి అనుకుందాం. ఏ మీరంతా మింగుదామని చూసినారు, ఎక్కడికక్కడ పంచుకుందామని చూసినారు. అరే అది భవిష్యత్ తరాలకు ఓ 100 ఏళ్ల దాకా నీళ్ళు అందిస్తే రైతులు వ్యవసాయం చేసుకుంటే తద్వారా మనకు డెవలప్మెంట్ జరుగుతుంది. అది విడిచిపెట్టిర్రు. ఇక 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు దాని వెనకనే పడ్డారు. మిగిలిస్తే ఏం చేస్తారు మీరు? పంచుకొని మీరు బతుకుదామని చూసినారు. అట్లనే ఈయన ఇంకొక మాట అన్నాడు, అదేం మాటనో చూడరు. అయితే బడ్జెట్ గురించి మాట అన్నాడు కదా, ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి నేను డిసెంబర్లో వచ్చి వందల కోట్ల రూపాయల్ని ఇచ్చి అక్కడికక్కడ మీ సమస్యలన్నీ తీరుస్తా అని చెప్పడానికి ఒక మాట అన్నాడు. అదేందో ఒకసారి చూడండి. అది పెద్ద టైం ఏం పట్టలే, అదే మీటింగ్లా అటుకెళ్ళి ఇటు ఇటుకెళ్ళి అటు గంతే, ఒక 5-10 నిమిషాల తేడాలలో ఆయన మార్చిన విధానం చూడండి. ఎంత హాస్యాస్పదం అనిపిస్తుంది అంటే, ఎంత నవ్వు వస్తుంది అంటే, ఇగో చూడండి.
ఈ రోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా. ఈ రోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా.
చెప్పాలి, వాస్తవం చెప్పాలి. ఎందుకంటే ఎన్నో వాస్తవాలను దాచిపెట్టినావు కాబట్టి ఈ వాస్తవం అని చెప్పు, మరి ఉన్న వాస్తవం. ఇగో
నా దగ్గర పంచడానికి భూములు లేవు, మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది.
<laughs> ఒక ముఖ్యమంత్రి ఆయన స్థాయి ఏంది, ఆయన చెప్పాల్సింది ఏంది? ఈ రాష్ట్రంలో అసలు పంచడానికి భూములు లేవట, ఖజానా ఖాళీ ఉన్నదట. ఇంత చాతగాని దద్దమ్మ ముఖ్యమంత్రిని ఇప్పుడే చూస్తున్నామని చెప్పి అంటున్న ఆ కామెంట్లకు మరి ఎవడు సమాధానం చెప్తారో నాకైతే తెలియదు. కానీ ఇగో చూడండి,
ఖజానా ఒట్టిపోయి ఉన్నది, భూములేమో
నిండా ఉంటే ఎత్తుకపోదామని చూసినారు, ఖజానా తయారు చేసి పెడితే కేసీఆర్ ఆయనతో ఊడ్చుకొని పీకుదామని అనుకున్నారు. చూడండి ఇంకా ఆయన ఏమంటాడు. ఇప్పుడు ఏం చెప్పాడు మనకు, మన కళ్ళ ముందే ఉంది సాక్ష్యం. భూములు లేవు, ఖజానా లేదు, పైసలు లేవు, అన్ని ఖరాబ్ అయిపోయినాయి, మన దగ్గర ఏమి లేవని చెప్పిండు. బిచ్చపల్ల పాట పాడిండు, పాడిండా వెంటనే మళ్ళీ ఏమంటాడు చూడుర్రి,
లేవు, పంపకాలు
లేవన్నాడా? అరే రే ఎట్లా మరి?
ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, మీకు కావలసిన వందల కోట్ల నిధులు ఇస్తా.
ఏమన్నాడు? ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా, నీకు వందల కోట్ల నిధులు ఇస్తా అని చెప్పిండు. ఎట్లా వచ్చే వందల కోట్లు మరి ఇప్పుడు? తనన్నటువంటి మాటనే డిసెంబర్లో ఎట్లా వస్తాయి వందల కోట్లు నాకు తెలుస్తలేదు. మరి అప్పటికప్పుడు ఇప్పుడే చెప్పిండు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు, పంచడానికి లేదు, మిమ్మల్ని ధనవంతులు చేసే పరిస్థితి కూడా లేదు, చదువుకోవాలి, చదువు ద్వారానే వృద్ధిలోకి రావాలి తప్ప మన దగ్గర ఏమీ లేవని చెప్పిండు. ఏమీ లేవన్నోన్వి డిసెంబర్లో వందల కోట్లు ఎట్లా ఇస్తో చెప్పాలి. ఇది ఆగస్టు అయిపోతుంది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 3 నెలల వందల కోట్లు ఇవ్వకపోతే ఇక నీకు అప్పుడు ఉంటుంది సమాధానం అని ఇలా ఉస్మానియా విద్యార్థులు అంటా ఉన్నారు. ఇక ఇంకొక మాట ఏంటంటే, ఈ తీట మాటల రేవంత్ రెడ్డి, తీట మాటల రేవంత్ రెడ్డి అని పిలుస్తూ ఉన్నారు. నీది నా భాష కాదు, కామెంట్స్ చూసుకోండి ఒక్కసారి, ఆయన మాట వినండి ఒక్కసారి. ఎందుకు ఆ తీట భాష మాట్లాడిండు? యాక్చువల్గా జర్నలిస్ట్గా మా జర్నలిజంలో నేర్పించలేదు అట్లాంటివి. యాక్చువల్గా అవి మాట్లాడొద్దు, వినొద్దు, లేదా చెప్పొద్దు, వాటి గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లాంటి భాష మాట్లాడడం మనకు దౌర్భాగ్యం. అందుకోసానికే ప్రజలకైతే ఎరక కావాలి కదా, చూడాలి కదా. చూడండి ఒక్కసారి ఆయన ఏం మాట్లాడిండు. ఆయన బూతులన్నీ విన్నాం మనము, ఇక అన్నీ అయిపోయినాయి, ఇంకోటి ఎత్తుకున్నాడు. ఇక
నా మీద తీటుందంటే నేను అర్థం చేసుకుంటా.
నాకు ఈ పదం గురించి కొంత క్లారిటీ లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి అది మాట్లాడి, నేను బయట మామూలుగా ఇది ఎవరన్నా ఆ వర్డ్ మాట్లాడితే ఏమనిపించేదంటే అది కొంత తప్పుడు పదం కదా, అది ఇంకో రకంగా మాట్లాడతారు కదా, అది అసలు అది ఉపయోగించద్దు కదా, తీట అనే మాట వేరే రకంగా వస్తుంది అర్థం అది. దాన్ని అంతమంది ముందర, అరే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, స్కాలర్సు, విద్యార్థులు, పైగా మేధావులు, అక్కడ మహిళలు, వీళ్ళందరి ముందు నా మీద తీట ఉంటే ఏంది ఆ భాష నాకు అర్థం కాలేదు. నా మీద తీట ఉండుడేంది అరుగు, ఆ భాష ఏంది అసలు? ఇగో
నా మీద తీట ఉందంటే నేను అర్థం చేసుకుంటా. ఆ సార్ ఏందే పాపం
తల కిందికి వేసుకుంటా ఉన్నారు మహిళలు ఆ మీటింగ్లో, నాకు అర్థమైతలేదు. ఆమె డైరెక్ట్గా ఇగో అద్దంకి దయాకర్ భార్య ఆమె, ఇగో
ఇంటి తలుపులు వలగొట్టినా ఏమనలే సారు.
ఏందిరా నీ భాష, యాడికెళ్ళి వచ్చినవురా, ఏదో దరిద్రం మోపోయింది మాకు అన్నట్టుగా పెట్టిందట ఆమె. చూడండి ఇగో
నేనైతే చెంపలు వలగొడుతుంటే, నా మీద తీట ఉందంటే నేను అర్థం చేసుకుంటా.
అయినా చెంపలు వల కొడుతున్నాడు. ఇగో
నా మీద తీట ఉందంటే నేను అర్థం చేసుకుంటా. ఆ సార్ ఏందే పాపం ఇంటి తలుపులు వలగొట్టినా ఏమని.
నీ మీద ఎవరుకుంటుందా చెప్పు, నీ మీద ఎవరుకుంటుంది? నీతో ఏం పంచాది ఉంది ఎవరికి? ఆ ఒడ్డు పంచాది ఉందా, లేకపోతే నీతో ఏమైనా భూమి తగదా ఉందా? నీ మీద తీట పెట్టుకోనికి ఎవరికేం అక్కరా? నువ్వు ఈ భాష ఏంది అసలు? క్యాంపస్లో పోయి నువ్వు మాట్లాడాల్సిన మాటలు ఏంటి అసలు? నువ్వు చెప్పే విధానం ఏంది? ఇలా నువ్వు నిజంగా చెప్తా ఉన్నావు కదా, ఇట్లాంటి ముఖ్యమంత్రి మళ్ళీ భవిష్యత్తులో మనం చూడం. ఇంత దరిద్రపు భాష మాట్లాడే ముఖ్యమంత్రి ఖచ్చితంగా భవిష్యత్తులో చూడం గాక చూడము. గతంలో ఎప్పుడూ లేకుండే కేసీఆర్ నోట్లకేంచి ఆ కొద్ది మాటలు ఆ ఉద్యమంలో వాడి వేడి ఉండాలి కాబట్టి సన్నాసులు, సుంటలు, దద్దమ్మలు, రండాలు అని అంటే అది విన్ననాడే మనం చాలా బాధపడ్డాము. అయినప్పటికీ ఆ ఉద్యమానికి అవసరమైంది కాబట్టి మనం అందరం కూడా సైలెంట్గా ఉన్నాము. ముఖ్యమంత్రి అయినాక మాట్లాడిన చవటలు, దద్దమ్మలను కూడా మనం ఎన్నోసార్లు ఆక్షేపించడము. ఇది భాష కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది మనం ఆ సంస్కృతిని ఖరాబ్ చేస్తూ ఉంది అని చెప్పి అన్న కాడికెళ్ళి ఇవాళ డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్ని బూతులు మాట్లాడను అన్ని బూతులు మాట్లాడి ఫైనల్గా ఇవాళ నా మీద తీట ఉంటే ఎవరన్నా అన్నట్టుగా మాట్లాడితే అసలు అది ఇక దాన్ని ఊహించుకోండి, ఇక అసలు ఎవరి ఊహకి అందని మాట అది, అంత దరిద్రమైనటువంటి మాట. అవసరం ఏమున్నది అక్కడ? నా మీద ఏమన్నా మీకు పర్సనల్ గడ్జ్ ఉన్నా, కోపం ఉన్నా అని కూడా వాడొచ్చు. హుందాతనంగా ఉండాలి, ముఖ్యమంత్రి అంటాడు హుందాగా మాట్లాడాలి. ఇది నీ హుందాతనం, ఇది నీ లెక్క, ఇది నీ పతారా అని ఇలా కామెంట్లు చేస్తూ ఉన్నారు. నువ్వు మళ్ళా ఉస్మానియా యూనివర్సిటీకి ఎన్నడు పోతావో, మరి పోయినాడు ఒక్క పోలీసు లేకుండా వందల కోట్లు తీసుకుపోతావా లేదా అని డెఫినెట్గా మేము ఎదురు చూస్తాం. డిసెంబర్లో బరాబర్ నేను మళ్ళీ ఇట్లనే అడుగుతాం, ఏమాయా నీ వందల కోట్లు రాకపాయే, ఏమాయా ఒక్క పోలీసు లేకుండా మీటింగ్ పెడతా అంటే ఆర్ట్స్ కాలేజ్ కాడ పెడతావా, అవుతుందా నీతోనని అడిగే రోజు అతి త్వరలో ఉన్నది.